Hello everyone, welcome to Srikrishna Sarees అండి. Shop number seventy two A and B, Vaishnav complex, opposite best price అయితే మీకు.
so ఈరోజు శ్రీకృష్ణ శారీస్ నుంచి ఏం కలెక్షన్ చూపిస్తున్నారన్న?
ప్యూర్ నెలినమ్మ.
ప్యూర్ లెనిన్స్.
ఎండాకాలం వచ్చేసింది, మరి ఏసీ కావాలంటే బడ్జెట్ లేదు మనకి ఇళ్ళల్లో.
అవును అవును,
ఒకవేళ బడ్జెట్ ఉన్నా సరే కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఏదున్నా సరే కరెంట్ బిల్లు ఆగడుగా.
కంఫర్ట్గా ఉండాలి. అవును,
ఏసీ అయినా ఈఎంఐ అయినా ఒక నెల ఆగుతాడు, కరెంట్ వాడు కట్ చేస్తాడు.
అంతే.
అందుకే దానికోసమే linen summer cool cotton చీర జట్ ఫ్రెష్ ఐటమ్.
okay ఓకే
ప్లేస్ లేదనుకుని ఓపెన్ చేయట్లే, ఒక చీర ఓపెన్ చేస్తాను.
ఓకే. సో ప్యూర్ లెనిన్స్ అండి, సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది. టీచర్స్కి కానీ, daily wear, office wear use చేసుకునే వాళ్ళకి కానీ, డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఇలాంటి కలెక్షన్స్. ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. సో కలెక్షన్స్ అన్నీ కూడా సెపరేట్ సెపరేట్ డిజైన్స్ వస్తాయి. సో ఏది కావాలన్నా కూడా సింగిల్ కూడా కొరియర్ ఉండిద్ది కదన్నా?
ఓన్లీ వీడియో కాలే.
Only video call. Okay. పైన ఫోర్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయండి. ఒక్కటి కాలకపోయినా ఫోర్ ఎయిట్కి కూడా మీరు ట్రై చేయొచ్చు. సో ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. Guntur లోకల్లో అయితే తప్పకుండా షాప్కి అయితే విజిట్ అవ్వండి. వైష్ణవ్ కాంప్లెక్స్లో ఉంటుంది షాప్ వచ్చేటప్పటికి Srikrishna sarees, shop number seventy two A and B, opposite Best Price అండి. సో దీని ప్రైస్
ఆకలి అవుతుంది కానీ ఆకలి అవ్వట్లే, నాకు అర్థం కావాలి నాకు. ఇందాక మనం ఒక వీడియో విన్నప్పుడు వందకి రీచ్ అవుతున్నాం అమ్మ,
అప్పటికే మనం వన్ నాట్ ఎయిట్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
వచ్చేసారు, ఇంకా ఫాలోస్ వస్తున్నారు ఎక్కువ.
అవును.
అలాగే చేయండి. ఇంకా
ఓకే. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా మెయిన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అందుబాటు ధరల్లో అయితే మీకు వస్తాయి శ్రీకృష్ణ శారీస్ నుంచి. సో కలెక్షన్స్ కూడా ఎప్పుడు up to day to day మారిపోతూ ఉంటాయి అన్నమాట. సో వీడియోస్ రిలీజ్ అయిన ఆ డే ఏదైనా కూడా one day offer only. So ఆ కలెక్షన్ ఉండిద్దో ఉండదో కూడా తెలియదు. సో అందుకే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది చెప్తున్నాము. ఆ టైంకి ఏదైతే అవైలబుల్గా ఉన్నాయో వాటిలో మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
కేవలము ఇది అమ్మేది బాక్స్లో పెట్టి, క్యాట్లాగ్ పెట్టి, ఫోటోలు పెట్టి, కవర్ పెట్టి అమ్మాలంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు.
ఓకే.
అది కవర్ లేకుండా, క్యాట్లాగ్ లేకుండా ఇలాగ కవర్లో ప్యాక్ చేసి మీకు ఇచ్చేస్తాం. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. fresh items with blouse వస్తుంది మీకు,
Pure నెలింగ్ బ్లౌజ్ వస్తుంది.
With blouse pure items.
ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని కావాలి, కొన్ని చూపిస్తాను వీడియోలు ఎంతవరకు, తర్వాత వీడియో కాల్ చేసుకోవచ్చు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇది ఒకటే కొంచెం డ్యామేజ్ వచ్చింది.
సో అది కా అది నచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. డ్యామేజ్ వచ్చినా పర్లేదు, శారీ క్వాలిటీ బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ బాగుంది అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు.
ఐరన్ అవసరం లేదు దీనికి,
జీరో మెయింటెనెన్స్ అండి మీకు.
డిజిటల్ కూడా వచ్చింది ఇందులో,
ఓకే. మళ్ళీ మనకి సిల్వర్ జరీ వచ్చింది మనకి శారీలో.
భాగల్పూర్ కూడా వచ్చింది.
ఓకే.
ఇంకా చాలా కాస్ట్లీ ఇవన్నీ.
అలాంటిది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది మీకు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
టిష్యూ పట్టు వచ్చింది,
టిష్యూ పట్టు.
డిజిటల్స్
ఓకే.
జస్ట్ అలా వచ్చిన బేలు ఇట్లా ఓపెన్ చేసాం అంతే.
కలెక్షన్ అయితే చాలా బాగుంది, reasonable cost, only four fifty rupees అండి. సో కలెక్షన్ ఎవరు కావాలనుకున్నా కూడా ఎవరు మిస్ అవ్వద్దు. ఆల్మోస్ట్ చాలా శారీస్ అయితే చూపించాం మనం.
తరా
ఏదైనా కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో ఇది చూడండి డిఫరెంట్గా ఉంది.
స్టైప్స్ కూడా వచ్చింది, సీక్వెన్స్ టైప్స్
అవును, సిల్వర్ జరీస్ లైన్స్ అయితే వచ్చినాయి అండి విత్ బ్లౌజ్. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్, మీకు చిన్న చిన్న మిస్ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు.
ఏది ఉండదు.
Full fresh item with blouse కూడా వస్తుంది మీకు. ఇది చూడండి, టీచర్స్కి కానీ ఆఫీస్ వేర్ ఎంప్లాయీస్కి చాలా బాగుంటుంది.
నేను అందుకే చెప్తుంది మన ఛానల్ని బాగా చూడండి, అందరూ బిల్ సింబల్ దానికి ఫాలో అవ్వండి.
ఓకే.
ఆటోమేటిక్ మన ఛానల్ ఐటమ్ వస్తుంది. నా ఛానల్ ఐటమ్ వేరుగా ఉంటుంది, మన ఛానల్ ఐటమ్ వేరుగా ఉంటుంది.
అవును. సో బయట కంపేర్ చేసుకుంటే ఇవి మీకు ఈజీగా డిఫరెన్స్ అయితే మీకే తెలుస్తుంది. అన్ని ఐడియా ఉన్న వాళ్ళకి ఎంఆర్పీస్ అన్నీ కూడా మీకు చాలా తక్కువగా దొరుకుతాయి మీకు శ్రీకృష్ణ శారీస్లో. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి, ఒకటికి పది శారీస్ అయితే కొంటారు మీరు, అందా ఉంటుంది కలెక్షన్.
మర్చిపోయి ఇందాక ఒక కస్టమర్ ఫోన్ చేశాడు, సార్ మీ ఛానల్ నేను చిన్న చిన్న బిట్లు పెడుతున్నారు, చిన్న చిన్న వీడియోలు వదిలేస్తున్నారని. ఇంత లాగాల్సిన అవసరం లేదు, చిన్న వీడియో చాలు నాది,
అవును, కంటెంట్ ఉంటే చిన్నదైనా చాలు, వన్ మినిట్ అయినా చాలు,
చిన్నది చాలు. ఎందుకంటే ఎక్కువ లాగినా లెంత్ లాగినా మీరు చూడాలన్నా రిస్క్ పడుతుంది మీకు, అది అలాంటి అవసరం లేదు.
స్కిప్ చేసుకుంటా చూస్తారు.
అందుకే వీడియో కాల్ ప్రమోట్ చేసింది మీకు.
ఓకే.
వీడియో కాల్ అనుకోండి వంద రకాలు చూసుకోవచ్చు.
అవును.
నాకు మనీ పోతుంది నాకు ఇంపార్టెంట్ కాదు, చిన్నది వదిలేసినా సరే ఐటము మన వీడియో కాల్ చూపిస్తాం.
అవును, ఒకదానిలో ఒక టూ త్రీ ఐటమ్స్ చూపించినా కన్ఫ్యూజ్ అవుతారు, రేట్స్ వేరియేషన్ ఉంటాయి, ఏ ఐటమ్ కూడా మీకు అర్థం కాదు.
అవును,
సో మొత్తం కూడా సిల్వర్ జరీ లైన్స్ కూడా వస్తాయి మీకు. సో ఫ్లోరల్లో కూడా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి. మీకు ఇదే ప్రైస్లో బయట వెళ్తే ఒక మ్యాక్సిమం ఒక టెన్ శారీస్ చూపిస్తారు. ఇప్పటికే ఆల్రెడీ మనం దాదాపు ఫిఫ్టీ అబోవ్ చూసినట్టున్నాం శారీస్.
మనకి మన వీడియోలో ఇప్పుడు మనం ఉంటున్నాం కదా, మన మన సొంత ఛానల్ కదా ఇది, చిన్న కొట్టు కదా.
అవును, కానీ లోపల సరికి ఎక్కువ.
చాలామంది అనుకున్నారు ఈ డబ్బా కొట్లో ఏముండదు కానీ ఈ డబ్బా కొట్లో ఖాళీ దొరకదు,
అవును, కూర్చోడానికి కూడా ఉండదు, వీడియోకి మొత్తం మనం ఖాళీ చేసుకొని కూర్చోవాలి.
ప్లేసే లేదు. కస్టమర్ కూడా నలుగురు వచ్చినా ఒకళ్ళు వస్తారు లోపలికి, ముగ్గురు మాత్రం బయట ఉంటారు వాళ్ళు.
అవును అవును.
ఎందుకలే అన్న మళ్ళా మేము వస్తాం కస్టమర్ పోతారంటారు. ముగ్గురు బయట బయట ఉంటారు, ఒకరు లోపల ఉంటారు.
సో అలా ఉంటుంది కలెక్షన్. షాప్ చిన్నదా పెద్దదా అన్నది మ్యాటర్ కాదు, కలెక్షన్ ఎవరైతే ఎక్కువ మెయింటైన్ చేస్తున్నారో అన్నది కావాలి మనకి. అది అందుబాటు ధరలో అనమాట. ఇది చూడండి, డిఫరెంట్గా ఉంది కలర్ కూడా.
కేవలం రెండు వందల యాభై చీర వచ్చినాయి అమ్మ.
Only two fifty saris. Price వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి.
ఇందులో ఒకటి ఓపెన్ చేస్తాను, డిజిటల్ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది చెప్పమ్మ, ఏది ఓపెన్
ఓకే, ఇది తీయండి అన్న. So only four fifty rupees అండి. సో శారీ చూడండి, pure linen, fresh item. Blouse కూడా మీకు వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్. సో కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసాడు.
ఇది ఓపెన్ చేయమంటమ్మా.
చేయండి అన్న. సో ఇది మొత్తం మనకి సిల్వర్ జరీ లైన్స్ వచ్చేస్తాయి, మధ్యలో మొత్తం గ్లిటర్ వస్తుంది. సో బ్లౌజ్ చూడండి, మళ్ళీ కాంట్రాస్ట్లో మీకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే వచ్చేసింది.
ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. అందుకే చెప్పింది చిన్న వీడియో అయినా సరే మా వీడియో చూడాలని చాలామంది. ఆ సినిమా ఎంత ముఖ్యమో మా వీడియో అంతే ముఖ్యం. ఇంకా ఐటమ్ చూపిస్తా, అందుకే వీడియో కాల్ పెట్టుకున్నా.
ఓకే,
ఇండియన్ కొనుక్కోండి, కేవలం నాలుగు వందల యాభై ప్యూర్ నెల్ జీరో మెయింటెనెన్స్ వస్తుంది. ఏసీ అవసరం లేదు. శారీ కట్టుకుంటే బాడీ కూల్గా ఉంటుంది మనకి, ఎందుకంటే స్కిన్ ఎలర్జీ కూడా రాదు.
చాలా కంఫర్ట్గా ఉంటాయి.
ప్యూర్ నెలిన్. ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుద్దాం.